ఆస్కార్ బరిలోకి దిగుతున్నారు అమీర్ ఖాన్. ఆ సినిమాని హాలీవుడ్లో సీరియస్గా ప్రమోట్ చేస్తున్నారు. హోల్ యూనిట్తో అమెరికాలోనే స్టే చేసి సినిమాని వెస్ట్రన్ ఆడియన్స్కి దగ్గర చేయడానికి తెగ కష్టపడుతున్నారు. ఈ సందర్భంగా ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశారు ఆమిర్.
అమీర్ ఖాన్ నిర్మాతగా ఆయన మాజీ భార్య కిరణ్ రావు దర్శకత్వంలో తెరకెక్కిన డిఫరెంట్ మూవీ లాపతా లేడీస్. కామెడీ డ్రామాగా రూపొందిన ఈ సినిమా థియేట్రికల్ రిలీజ్లో పర్వాలేదనిపించినా ఓటీటీలో ఘన విజయం సాధించింది. అంతేకాదు, ఆస్కార్ బరిలో ఇండియా నుండి పోటీకి ఎంపికై మరో రికార్డ్ సెట్ చేసింది. ప్రస్తుతం ఈ సినిమాను హాలీవుడ్లో ప్రమోట్ చేస్తున్న అమీర్ ఖాన్ యూనిట్తో కలిసి వరుస ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు. ఈ సందర్భంగా తన కెరియర్లో కిరణ్ కున్న ఇంపార్టెన్స్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఆఫ్టర్ కోవిడ్ ఫిల్మ్ కెరియర్కు సంబంధించి సెన్సేషనల్ కామెంట్స్ చేశారు మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ అమీర్ ఖాన్. లాక్డౌన్ టైంలో ఎక్కువ సమయం ఫ్యామిలీతో గడపడంతో ఇన్నాళ్లు తాను ఫ్యామిలీని ఎంతో మిస్ అయ్యానని ఫీల్ అయ్యారు. అందుకే పూర్తిగా సినిమాలకు గుడ్ బై చెప్పేసి ఎక్కువ సమయం ఫ్యామిలీతో ఉండాలని నిర్ణయించుకున్నారు. ఆ సమయంలో తాను మళ్లీ సినిమాలు చేసేందుకు ప్రోత్సహించింది కిరణ్ రావే అన్నారు అమీర్. ఆమె వారించడం వల్లే ఇండస్ట్రీలో కొనసాగాలని నిర్ణయించుకున్నానని, తనకు సినిమానే జీవితమన్న విషయాన్ని కిరణే గుర్తు చేశారన్నారు అమీర్.